అన్నా డైలీ గేమ్ ఆడదాం అన్నా, ర్యాంక్ పుష్ చేద్దాం. ఈ అమ్మాయిని కూడా పిలువు.
ఆడదాం హెడ్ బ్రేకరు, తను కూడా ర్యాంక్ పెంచాలంట, తను కూడా మాస్టర్కి ట్రై చేసిద్దంట, ఆడదాం.
ఆ అమ్మాయి మైక్ ఆన్ చేయదేంటి ఎప్పుడు? అసలు ఎప్పుడు ఆన్ చేయదు, మైకే ఆన్ చేయదేంటి అసలు?
హెడ్ బ్రేకర్ తనకి సిగ్నల్ ప్రాబ్లం, సిగ్నల్ ప్రాబ్లం అని ఎప్పుడు మైక్ ఆన్ చేయదు. నాతో ఆడినప్పుడు కూడా ఎప్పుడు మైక్ ఆన్ చేయలే ఎప్పుడు.
జాబా లేకపోతే ఏమన్నా చదువుతుందా? కాలేజీయా లేకపోతే ఏమన్నా జాబా?
ఎవరు?
అదన్నా మన గ్రూప్లో ఉంది కదా, ఆ అమ్మాయి ఏం చేస్తుందన్నా?
ఎవడు తెలుసురా, ఎవడు తెలుసు?
స్టడీ చేసిద్ది, ఇంటర్ సెకండ్ ఇయర్ అనుకుంటా ఇప్పుడు, ఇంటర్ సెకండ్ ఇయర్.
ఆ, ఏ కాలేజు?
హెడ్ బ్రేకరు నీ నీకు అవన్నీ ఎందుకయ్యా? మ్యాచ్ ఆడతావా ఆడవా? స్టార్ట్ చేయనా వద్దా చెప్పు.
సర్లే అన్నా, నీకు చెప్తూ ఇష్టం లేకపోతే చెప్పమాక, ఎందుకులే అన్నా, వద్దులే, చెప్తూ ఇష్టం లేకపోతే చెప్పొద్దు.
ఏమి కాదు, చాలాసేపు అయింది కదా గేమ్. హెడ్ బ్రేకర్ ఈ మ్యాచ్ తర్వాత ఇంకో మ్యాచ్ ఆడి ఆపేద్దాము, లాస్ట్ మ్యాచ్ ర్యాంకు.
ఆ సరే బ్రో, ఈ అమ్మాయి కూడా వస్తుందా?
చాలా సెకలున్నారా నీలో.
అమ్మాయి రాదు, ఇదే లాస్ట్ మ్యాచ్. లాస్ట్ మ్యాచ్ ఆపి ఆపేస్తుంది ఆ అమ్మాయి.
అయితే నేను రాను బ్రో.
ఏ ఎందుకు రావు?
గుళ్ళో దేవత లేకుండా నేనేం చేస్తా బ్రో?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.
హెడ్ బ్రేకర్ ఈ మధ్య నువ్వు బాగా పులిహార కింగ్, పులిహార కలిపేస్తున్నావు బాగా ఈ మధ్య. లేడీస్ కనపడితే చాలు అసలు.
ఏం చేస్తాం బ్రో, ఏదో అలా ట్రై చేసుకుంటున్నాం, ఏదో వర్కౌట్ అయిద్దని.
వెనకడు కోడు తుపాకీ లేకపోయినా లపాకి కావాలన్నా అంట.
దీని అర్థం ఏమిటో?
అయినా నువ్వేంటండి ప్రతిదానికి క్వశ్చనింగ్? మంచి సామెత ఇనూరుకోవాలి.
సర్లే అయితే.
బ్రో ఇంతవరకు నువ్వు ఆ అమ్మాయి పేరు చెప్పలేదు, ఆ అమ్మాయి పేరేంటి బ్రో చెప్పు బ్రో.
ఆ అమ్మాయి పేరు స్వీటీ, ఓకేనా? ఓకే స్వీటీ.
ఇదేంటి హెడ్ బ్రేకర్ ఇన్వైట్ చేస్తున్నాడు, వెళ్దాం. చెప్పు హెడ్ బ్రేకరు ఏంటి చెప్పు.
బ్రో ఒకసారి స్వీటీ నేను వేడి చేయి బ్రో.
చేస్తున్నా ఆగు. ఇది చూడు స్వీటీ, ఏం చేస్తావు? స్వీటీ వచ్చింది.
స్వీటీ ఒక్కసారి మైక్ ఆన్ చేయి స్వీటీ, ఒక్కసారి నువ్వు మాట్లాడితే వినాలని ఉంది స్వీటీ, ప్లీజ్ స్వీటీ ప్లీజ్.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.
పోయే head breaker Sweety mic on చేయదు, ఆపు చాలు ఇంకా.
బ్రో మరి ఎలా బ్రో, ఒక్కసారైనా ఆన్ చేయమను బ్రో ప్లీజ్ బ్రో. ఇన్ని రోజులు బట్టి గేమ్ ఆడుతున్నాం కదా బ్రో కలిసి, ఒక్కసారి మైక్ ఆన్ చేసి మాట్లాడమను బ్రో.
ఈరోజు మాట్లాడదు, రేపు పొద్దున్న మాట్లాడిద్ది, ఓకేనా? రేపు మాట్లాడిద్ది.
రేపు నిజంగా మాట్లాడిద్దా బ్రో, మాట్లాడదా చెప్పు.
హెడ్ బ్రేకర్
చెప్పు బ్రో, ఏంటి బ్రో?
హెడ్ బ్రేకర్ ఈరోజు మీ స్వీటీ గురించి ఒక విషయం చెప్పాలి.
ఏంటి బ్రో, త్వరగా చెప్పు చెప్పు బ్రో, ఏంటి స్వీటీ గురించి ఏంటి మాట్లాడిద్దా ఈరోజు? మాట్లాడమను బ్రో ఒకసారైనా.
హెడ్ బ్రేకర్ స్వీటీ అమ్మాయి కాదు అబ్బాయి.
ఏంటి బ్రో నువ్వు చెప్పేది? నరాలు కట్ అయిపోతున్నాయి బ్రో, నిజం చెప్పు బ్రో, జోక్ చేయమాక.
నిజంగా హెడ్ బ్రేకరు, స్వీటీ నిజంగా అమ్మాయి కాదు అబ్బాయే. కావాల్సి వస్తే ఇప్పుడు మాట్లాడిద్ది చూడు. స్వీటీ ఒకసారి మైకాన్ చేయి. స్వీటీ ఒకసారి మైకాన్ చేసి మాట్లాడు.